నెమలిగుండం రంగనాయక స్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపురాతనమైన ఆలయంగా పేర్కొంటారు. గర్భగుడిలో రంగనాథస్వామి నిజరూపంలో దర్శనమివ్వడం ఇక్కడి ప్రత్యేకత. త్రేతాయుగం కాలం నుంచి ఈ ఆలయంలో స్వామి పూజలు అందుకుంటున్నట్లు చెబుతారు. రంగనాయక స్వామి ఆలయం దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో కలదు. ఆలయం పక్కనే ఉన్న జలపాతం వద్ద స్నానాలు ఆచరించవచ్చు. ఒక్కరోజు పర్యటనకు నెమలిగుండం లేదా నెమలిగుండ్ల ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. చుట్టుపక్కల స్థానికులు, పర్యాటకులు ముఖ్యముగా పండుగ మరుసటి రోజులలో సద్ది పండగ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో కలిసివచ్చి వనభోజనాలు చేస్తుంటారు. మీరు కూడా వీలైతే శని, ఆదివారాలలో లేదా సెలవుదినాలలో ఇక్కడికి వచ్చి గడపండి. ఇక్కడికి ఎలా చేరుకోవాలో, ఏమేమి చూడాలో ఒకసారి తెలుసుకుందాం. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జల్లివానిపుల్లల చెరువుకు పడమటి దిక్కున 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న నల్లమల అటవి ప్రాంతంలో నెమిలిగుండల్ల రంగనాయకస్వామి దేవాలయం ఉంది. నల్లమల అటవి ప్రాంతంలో మయూర మహర్షి ఆశ్రమాన్ని ఏర్పరుచుకుని మహావిష్ణువును ప్రసన్నం చేసుకోడానికి తపస్సు చేస్తూ తదేక దీక్షతో తన ముక్కుపుటమతో ఒక గుండమును తవ్వి మట్టిని బయటకు తీయడంతో మరుసటి సూర్యోదయానికి గుండం జలయంగా మారిందని ప్రతీతి. నెమలి ముఖ ఆకారంతో ఉన్న మహర్షిచే నిర్మితమైనందున నెమిలిగుండం అనే పేరు వచ్చింది. దీని చెంతనే మహావిష్ణువు రంగనాయక స్వామిగా వెలయడంతో నెమిలిగుండ్ల రంగనాయక స్వామి క్షేత్రంగా వాసికెక్కింది. నల్లమల్ల కొండలలో ఇసుకగుండమని చోట చెంచు జాతికి చెందిన బయన్న, బయ్యక్క దంపతులుండేవారు. వారి ఏకైక కుమార్తె పేరు రంగ. పెళ్లిడుకొచ్చిన రంగ తన కులాచారాన్ని ధిక్కరించి, కులపెద్దలతో విభేదించి మహావిష్ణువును పెళ్లడాలని తలంపుతో చెంచుగూడెం వదలి నెమిలిగుండం చేరుకుని తపమాచరిస్తున్న మయార మహర్షికి తన మనోగతాన్ని వెల్లడి చేసింది. మనోభీష్ట సిద్ధికోసం మహర్షితో కలసి తపమాచరించిది. ఎట్టకేలకు వారి తపస్సుకు చలించిన విష్ణువు ప్రసన్నుడై రంగను భార్యగా స్వీకరించెను. మయార మహర్షి కోరిక మేరకు నెమలిగుండం ప్రక్కనే పడమటి కొండపైన స్వయంభుగా వెలసి భక్తుల పాలిట ఆరాధ్యదైవంగా, ఇలవేల్పుగా పూజలందుకుంటున్నాడు. ప్రదేశాన్ని లక్ష్మణవనంగా పిలుస్తారు. ఏ క్షేత్రంలో కనిపించని అరుదైన పవిత్రత, గొప్పదనం నెమలిగుండ రంగనాయక స్వామికి ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి ఏటా చైత్ర మాసంలో బహుళ పాడ్యమి, విదియ, తదియలో 3 రోజుల పాటు ఉపవాసాలు నిర్వహిస్తారు. ఆలయాన్ని శని మాత్రమే తెరుస్తారు మరియు సాయంత్రం 6 అయిందంటే ఎవ్వరినీ అనుమతించరు. నెమలిగుండాన్ని గుండ్లకమ్మ జన్మస్థానం అని అంటారు. ఏడాది పొడవునా ఈ జలపాతం జాలువారుతూనే ఉంటుంది. ఎత్తైన కొండలు, జాలువారే జలపాతం, ప్రకృతి సౌందర్యం అద్భుతంగా ఉంటుంది. నెమలిగుండం వెళ్లాలంటే గిద్దలూరు, మార్కాపురం, నంద్యాల ప్రాంతాల నుండి ప్రతి శనివారాలలో బస్సులు ఉంటాయి. కానీ చాలా తక్కువగా నడుతాయి. అయితే గిద్దలూరు నుండి ప్రైవేట్ ఆటోలు ఉంటాయి. ప్రయాణ సమయం గంట లేదా గంటన్నర. గిద్దలూరులో రైల్వే స్టేషన్ కలదు.